Praise the Lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నారు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. ఆయన శక్తిమంతుడు, ఆయనను మిమ్ము రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. ఇప్పుడు చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, నేను ఎన్ని తప్పులు చేసినా పర్లేదు, దేవుడు నన్ను కనికరించేస్తున్నాడు, నన్ను ఏమి శిక్షించట్లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. అసలు ఎందుకు దేవుడు మరి తన కోపాన్ని నీ మీద రానియకుండా ఆయన సహిస్తూ ఉన్నారు, ఆయన మరి ఆ బాధను భరిస్తూ ఉన్నారు అనడానికి ఒకే ఒక కారణం ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. ఏంటంటే, నీ యందు తనకున్న ప్రేమను బట్టి, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి. సో అర్థమవుతుంది కదా, మన మీద ఆయనకున్న ప్రేమను బట్టి మనం ఎన్ని పొరపాట్లు చేస్తూ ఉన్నా ఆయన శాంతము వహిస్తూ ఉన్నాడంట. అంటే సహిస్తూ ఉన్నాడు. మన పట్ల ఆయన భరిస్తూ ఉన్నాడు. మనము ఎన్నిసార్లు ఆయన గద్దిస్తూ ఉన్నా మనం లోబడకుండా ఉంటాడని ఆయన మన మీద ఆయనకున్న ప్రేమను బట్టి శాంతము వహిస్తూ ఉన్నాడు. సో ఎందుకు అంటే కేవలం ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి. మనం అనుకుంటాం చాలాసార్లు నన్ను దేవుడు విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను మర్చిపోయాడు అని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభు చెప్తున్న మాట, నీ యందు తనకున్న ప్రేమ చేత ఆయన శాంతాన్ని వహిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆయన నీ మీద ఆయనకున్న ప్రేమ చేత శాంతం వహించి ఆయన ఏం చేస్తున్నారంటే నీ మధ్య ఉన్నారు. మీ అన్నదమ్ముల మధ్యలో, మీ కుటుంబం మధ్యలో, మీ అక్క చెల్లెల మధ్యలో, తల్లిదండ్రులకు భార్యాభర్తలకి మధ్యలో ఆయన మీ మధ్య ఉన్నాడు. మీ మధ్య ఉన్నవాడు సామాన్యుడు కాడు, శక్తిమంతుడు, శక్తిమంతుడు. ఎటువంటి బంధకాల నుంచైనా సరే మిమ్మల్ని రక్షించుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నిన్ను రక్షించడం, చీకటిలో ఉన్న, పాపపు ఊబిలో దిగిపోయి ఉన్నా, ఎటు తోచని పరిస్థితుల్లో ఉన్నా, కారు చీకటి నిన్ను కమ్మేసి ఉన్నా ఆయన నీ మధ్య ఉన్నారు. నిన్ను రక్షించుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. ఇంకా ఏంటి అంటే, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. హల్లెలూయా. నీ యందు ఆయన ఆనందిస్తూ ఉన్నారంట. ఎలా అంటే బహు ఆనందముతో నీ యందు సంతోషిస్తూ ఉన్నారు. అంటే ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నారు చూడు. నీ యందు తను ఆయన బహు ఆనందముతో సంతోషిస్తూ ఉన్నారంట. చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు వాళ్ళు తింటూ తింటూ చిన్నది తీసుకొచ్చి మన నోట్లో పెడితే మనం ఎంత ఆనందిస్తామో కదా. మన హృదయం పొంగిపోతూ ఉంటుంది. 10 మందికి చెప్తూ ఉంటాం, నా చిన్నది ఎంత ఎంత మంచి మనసు అండి, తనకున్నది ఇతరులకు షేర్ చేస్తూ ఉంటుంది, అందరికీ ఇస్తూ ఉంటుంది అని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఆయన మీ యందు బహు ఆనందముతో సంతోషిస్తూ ఉన్నాడట. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. సారా వినండి దేవుని బిడ్డలారా, నీ అందలి సంతోషముతో ఆయన ఆనందిస్తూ ఉన్నారంట. అంటే నీ మీద ఆయనకున్న ప్రేమ, నీ మీద ఆయనకున్న మక్కువ ఎంత గొప్పది అంటే నువ్వు నీ యందు ఆయన ఆనందిస్తూ ఉన్నారు. ఈసారి మనం ఒక్కొక్కసారి చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉన్నా దేవుడు మనల్ని క్షమించి శాంతం వహిస్తూ ఉన్నారు కదా. దేవుని కొరకు మనం ఏదైనా ఒక చిన్న పని చేస్తే మన అందలి ఆనందముతో ఆయన సంతోషంతో ఉంటూ ఉంటారు. ఆయన నీ యొక్క నిన్ను సహించి సంతోషము చేత ఆయన హర్షిస్తూ ఉన్నాడంట. సో ఆయన ఎక్కడ 3 పదాలు, సంతోషము, ఆనందము, హర్షించడం. సో దేవునికి నీ పట్ల ఉన్న ప్రేమ ఎంత గొప్పదో ఆలకించి గ్రహించి ఎప్పటికైనా మించిపోయింది లేదు. నీ జీవితం ద్వారా ఆయన ఆనందించి సంతోషించి హర్షించినట్లుగా నీ జీవితాన్ని మార్చడానికి, రక్షించడానికి ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. ఈరోజే నీ జీవితాన్ని ప్రభుకివ్వు. ఆయన నీయందు ఆనందిస్తే ఇక నీ జీవితం బంగారు భవిష్యత్తే. సో ఇక ఎప్పటికైనా మించిపోయింది లేదు. దేవుడు నీయందు ఆనందించినట్లుగా నీ జీవితము మార్చుకుంటే ఆయన ఎంతో హర్షిస్తూ ఉంటాడు. అట్టి విధంగా దేవుని కృప మీకు తోడైయుండునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎంత గొప్ప దేవుడివయ్యా, ఎంత శక్తిమంతుడు తండ్రి, మమ్మల్ని రక్షించడానికి తండ్రి. అయ్యా, మేము ఇంకా పాపులమై ఉంటుండగా నాయన ఎంతో శాంతం వహించి మా ఎడల మీరు కృప చూపుతూ ఉన్నారు, ప్రేమిస్తూ ఉన్నారు తండ్రి. మమ్మల్ని ఎంతగానో మీరు ప్రేమిస్తూ ఉన్నారు. మా అందరి ఆనందం చేత మీరు ఎంతో సంతోషంతో ఉన్నారు నాయనా, మీరు హర్షిస్తూ ఉన్నారు. మా జీవితం మార్చబడిన జీవితముగా మీరు మార్చారు, నీకే స్తోత్రాలు. మా యందు మీరు ఆనందించినట్లుగా మా జీవితాన్ని మీరు మార్చారు. మా యందు మీరు సంతోషించినట్లుగా మా జీవితాన్ని మార్చారు. మా యందు మీరు హర్షించినట్లుగా మా జీవితాలను మీరు మార్చినందుకు తండ్రి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు మెండుగా తోడై ఉన్నది. నిత్యము ఆయన మీ యందు ఆనందించినట్లుగా మార్చబడిన జీవితాలతో ఆయనను స్తుతిద్దాం. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.